ఉండి మమ్మల్ని నడిపించమని నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామమును మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును బట్టి బ్రతిమాలి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. మన తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యము వచ్చునుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును మా యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు మా అపరాధములు మీరు క్షమించుము. మమ్మను శోధనలోకి తేక దుష్టుని నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. ఈరోజు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయాన్ని మనము ప్రారంభించుకుంటున్నాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయాన్ని మనం ప్రారంభించుకుందాం. ఒకటో వచనము, ఈ మూడవసారి నేను మీ యొద్దకు వచ్చుచున్నాను, ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాటయు స్థిరపరచబడవలెను. సో అపోస్తులుడైన పౌలు సంఘం యొద్దకు మరి వ్యక్తిగతంగా వస్తూ ఉండగా ఆయన సెలవిస్తున్న మాట, ఈసారి నేను వస్తున్నాను, ఇద్దరు ముగ్గురు సాక్షులు. This is the third time I'm coming to you. In the mouth of two or three witnesses shall every word will be established.
సో అనేకమైనటువంటి నిందలు అపోస్తులుడైన పౌలు మీద మోపినారు. మరి మోపబడిన ప్రతి నిందను గురించి ఎవరైతే విన్నారో వాళ్ళు సాక్షులుగా అవునా నిలబడతారు. మరి అందరికీ ఎవరైతే తప్పుడు మాట మాట్లాడినారో వారందరి గురించి తీర్పు తీర్చబడును. సాక్షుల ఎదుట ప్రతి మాట స్థిరపరచబడును అని అపోస్తులుడైన పౌలు సెలవిస్తున్నాడు. ఇది మోషే కాలం నుండి వస్తుంది. మోషే కాలంలో కూడా ఎవరైనా ఒకరి మీద అపరాధం మోపినప్పుడు, ఒక నింద మోపినప్పుడు ఖచ్చితంగా సాక్షులు ఉండాలి. సాక్షులు లేకుండా తీర్పు తీర్చబడదు. అన్యాయమైన తీర్పు తీర్చబడకూడదు. ఒకరు వ్యక్తిగతమైన కక్షతో ఒకరి మీద ఏదైనా నింద మోపినప్పుడు దానికి తగిన సాక్ష్యాలు మినిమం టూ, ఇద్దరు లేదా ముగ్గురు సాక్షులు లేకుండా అది స్థిరపరచబడదు. సో కాబట్టి సాక్షులు ఉన్నప్పుడు మాత్రమే మరి ఎవరైతే నింద మోపుతున్నారో వారి గురించి వాద్యము తీర్చబడుతుంది. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కూడా
వాయిస్ రావట్లేదు ప్రసాద్. సౌండ్ రాకుంది ప్రసాద్.
దేవునికి స్తోత్రం. నెట్వర్క్ ప్రాబ్లం వచ్చింది. సో ప్రతి విషయము సాక్షుల ద్వారా స్థిరపరచబడుతుంది. ప్రతి విషయంలో కూడా వీళ్ళు అనేకమైన నిందలు మోపినారు. మరి అపోస్తులుడైన పౌలు లేనప్పుడు పౌలు వెనకల పౌలు గురించి మరియు సేవకుల గురించి మరి వాళ్ళు తీసుకున్నటువంటి కానుకల గురించి చెడ్డగా పలికినారు. సో వాళ్ళు మాట్లాడిన ప్రతి మాటకు తీర్పు అనేది తీర్చబడుతుంది. వాళ్ళు ఎవరితో మాట్లాడినారో వాళ్ళే సాక్షులుగా నిలబడతారు. అవును, ఈ వ్యక్తి ఈ చెడ్డ మాట మాట్లాడినాడు.
మనం కూడా తెలుసుకోవాలా, మాట మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలా. దేవుని వాక్యము కూడా సెలవిస్తుంది, ఎవరి గురించి అయినా మాట్లాడు, మరి ముఖ్యంగా నీతిమంతుల గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలా. ఎందుకంటే ఆ గోడలు, నువ్వు గోడల మధ్యలో మాట్లాడినప్పుడు గోడలు కూడా సాక్ష్యం ఇస్తాయి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు నేను మాట్లాడిన ప్రతి మాటకు మనము లెక్క అప్పజెప్పాల్సి వస్తుంది. వీళ్ళు ఎవరు వినరు, అవునా, దాని గురించి ఎవరు మమ్మల్ని అడగరు అని అనుకొని మాట్లాడిండొచ్చు. కానీ ఎవరైతే ఎవరితో అయితే మాట్లాడినావో వాళ్ళే సాక్షులుగా నిలబడతారు నీ మీద. నువ్వు మాట్లాడే ప్రతి మంచి మాటకైనా చెడ్డ మాటకైనా. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలా. మాట్లాడినటువంటి ప్రతి మాట, అవునా, మరి జవాబు చెప్పుకోవాల్సి వస్తుంది, మనము లెక్క అప్పచెప్పుకోవాల్సి వస్తుంది, దాని యొక్క పర్యవసనాలు అనుభవించాల్సి వస్తుంది. ముఖ్యంగా ఒకరిని చెడగొట్టే, ఒకరిని పడగొట్టే మాటలు మాట్లాడకూడదు. చాలామంది తమలో ఉన్న అసూయను బట్టో, తమలో ఉన్న కోపమును బట్టో, తమలో ఉన్నటువంటి చేతగానితనమును బట్టో, ద్వేషమును బట్టో, ముఖ్యంగా ఇక్కడ వీళ్ళు తమలో ఉన్న పాపమును బట్టి నీతిమంతుడైన అపోస్తులుడు పౌలును నిందిస్తూ వస్తున్నారు. వాళ్ళలో ఉన్న పాపమును బట్టే. Offence is the best defence అని ఎదుటివారిని నిందించినప్పుడు తమ నిందలు కనపడకుండా దాచుకోవచ్చు, తమ యొక్క పాపములు కనపడకుండా దాచుకోవచ్చు అనేది వాళ్ళ ప్రణాళిక. చాలామంది అట్లాంటి వాళ్ళు ఉంటారు, చెడ్డగా మాట్లాడేది అట్లాంటి వాళ్ళే. తమ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఎట్లయినా మాట్లాడతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. స్థిరపరచబడుతుంది ప్రతి మాట సాక్షుల ఎదుట స్థిరపరచబడుతుంది. రెండవ వచనం చూస్తే, నేను మునుపు చెప్పి తిని, నేను ఇప్పుడు మీ యొద్ద లేకున్నను, రెండవసారి మీ యొద్ద ఉన్నట్టుగానే మునుపటి నుండి పాపము చేయుచుండిన వారికిని మిగిలిన వారికందరికిని ముందుగా తెలియజేయునదేమనగా, నేను తిరిగి వచ్చిన ఎడల కనికరము చూపను. అపోస్తులుడైన పౌలు సంఘములో ఉండేటువంటి మిగతా వాళ్ళతో ముందుగానే చెప్పినాడు. గడిచిన అధ్యాయంలో మనం చదువుకున్నాం, నేను రాకముందరనే మీరు అట్లా మాట్లాడుతున్న వాళ్ళ నోర్లు మూపించండి, వారి ఎడల తగినటువంటి చర్యలు మీరు తీసుకోండి, నేను ఈ సబ్జెక్ట్లో ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం లేకుండా మీరు చెయ్యండి. మీరు మౌనంగా ఉంటే నేను చేసింది అంటే వాళ్ళు చెప్పిందే నిజమవుతుంది.
అంటే ఆ నిందను మీరు నిజం చేసిన వాళ్ళు అయితే, మీరు మౌనంగా ఉన్నారు అంటే మీరు వారి పక్షాన ఉన్నట్లే. మీరు వారి పక్షమా నా పక్షమా అనేది మీరు తెలుసుకొని మీరే వారి నోర్లు మూపియాలి. అట్లా చెడ్డగా పలుకుచున్న వారి గురించి మీరు మౌనంగా ఉండకూడదు అని అపోస్తులుడైన పౌలు ముందుగానే సంఘానికి చెప్పినాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, నేనైతే వస్తున్నా, ముందు నుండి పాపం చేస్తున్న వాళ్ళను, ప్రస్తుతం పాపం చేస్తున్న వాళ్ళను, అంటే ముందు నుండి పాపం చేస్తున్న వాళ్ళు పాపము చెయ్యని వాళ్ళను కూడా చెడగొడుతున్నారు. అటువంటి వాళ్ళ వల్ల అంటే ఒక వ్యాధి ఎట్లా వ్యాపిస్తుందో, ఒక అబద్ధము ఎట్లా వ్యాపిస్తుందో, అట్లా ఇటువంటి వాళ్ళ వల్ల పరిశుద్ధమైన సంఘములో కూడా పాపం వ్యాపిస్తుంది. అటువంటి వారు మిగిలిన వాళ్ళని చెడగొట్టడానికి చాలా అవకాశం ఉంటుంది. మనుషులు చెడిపోయినంత త్వరగా నీతిమంతులుగా మారలేరు. నీతి విస్తరించే విధానం వేరు, చెడు విస్తరించే విధానం వేరు. చెడు చాలా త్వరగా స్ప్రెడ్ అవుతుంది, చాలా ఫాస్ట్గా మనుషులు దానికి లోబడతారు. అవునా? అదే నీతి విషయానికి వచ్చేసరికి అది వ్యాపించాలి అంటే టైం పడుతుంది, అంత ఈజీ కాదు. అంటే రోగం వచ్చినంత త్వరగా చికిత్స అనేది జరగదు. రోగం వచ్చినంత త్వరగా వ్యాధి నయము కాదు. నయం కావాలంటే టైం పడుతుంది. సో ఇక్కడ అటువంటి పరిస్థితే అపోస్తులుడైన పౌలు ముందుగానే చెప్పినట్టు సంఘానికి, నేను వారి ఎడల కఠినముగా ఉండకూడదు అన్న, మీరు మీలో మీరు మాట్లాడుకొని, అవునా, మీరు అటువంటి వాళ్ళ నోర్లు మూపేయండి, అటువంటి వారికి తీర్పు తీర్చండి, అటువంటి వాళ్ళు విస్తరించకుండా అరికట్టండి అని చెప్పినాడు. ఒకవేళ అది జరగకుంటే అపోస్తులుడైన పౌలు అంటున్నాడు, నేను ఈసారి వస్తున్నాను, కనికరము చూపను, అటువంటి వారి ఎడల కనికరము చూపను. ఎటువంటి వారి ఎడల? మునుపు నుండి పాపము చేయుచుండిన వారికిని మిగిలిన వారికందరికిని ముందుగా తెలియజేయునదేమనగా, అంటే ఈ మునుపు నుండి పాపము చేస్తున్న వాళ్ళే ఇటువంటి నిందలేసేది. తమ పాపమును తమ చెడును మానుకోలేక, ముఖ్యంగా మీరు గమనించాల, చాలామంది క్రీస్తులోకి వస్తారు, క్రీస్తులోకి రాకముందు పాపములో ఉన్నారు, అందరూ పాపంలో ఉన్నారు.
మరి ఈ పాపము మానుకోలేని వాళ్ళే నీతిమంతుల మీద కూడా నిందలు వేస్తారు. వాళ్ళకు అదొక అలవాటు. అంటే నేను మానుకోలేకపోతున్నాను, నాకు బలమివ్వు దేవా, నన్ను క్షమించు దేవా, నాకు సహాయం చేయి దేవా, ఈ ఊబిలో నుండి నన్ను పైకి తీసుకొని రా దేవా అని దేవుణ్ణి వేడుకోవాల్సింది పోయి తమ చేతగాని తనాన్ని ఒప్పుకోలేక నేను ఒక్కడనే పాపిని కాదు అని ప్రతి ఒక్కరిలో పాపం వెతికే వాళ్ళు వీళ్ళు. ఈ మునుపు మునుపటి నుండి పాపం చేసే వాళ్ళే ఎక్కువగా నీతిమంతుల మీద నిందలేస్తారు, నీతి మార్గమును నిందిస్తారు. అటువంటి వారి విషయంలో వారి ప్రభావములో పడకుండా మనము జాగ్రత్తగా ఉండాలి. మునుపటి నుండి పాపం చేస్తున్న వాళ్ళే ప్రస్తుతము నీతిమంతులుగా జీవించడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళను కూడా పాడు చేస్తారు. వాళ్ళ క్రైస్తవ జీవితాన్ని కూడా నాశనం చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అపవాది శోధన చాలా చెడ్డది. ఎట్టి పరిస్థితుల్లో మనము వారి ప్రభావంలో పడొద్దు, వారి మోసంలో ఇరుక్కోవద్దు. నెగిటివ్ మాటలు మాట్లాడేటోళ్ళు, దేవుని గురించి చెడ్డ మాటలు మాట్లాడేటోళ్ళు, అంటే అవిశ్వాసపు మాటలు మాట్లాడేటోళ్ళు, అవునా, ప్రతి విషయంలో చెడును చూసే వాళ్ళ గురించి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ పాపమును బట్టి మాత్రమే వాళ్ళు అట్లా ఉంటున్నారు. క్రీస్తులో ఉన్న పరిశుద్ధత లేదు కాబట్టే వాళ్ళు అట్లా ఉంటున్నారు. రక్షణను వాళ్ళు పూర్తిగా పొందుకోలేదు కాబట్టే అట్లుంటున్నారు. వాళ్ళ పాపమును మానుకోలేకపోతున్నారు కాబట్టి అట్లుంటున్నారు అన్న సంగతిని మనము మర్చిపోవద్దు. అపోస్తుడైన పౌలు చెప్తున్నాడు, అటువంటి వారి ఎడల నేను కనికరము చూపను అని. నిజంగా మరి మన దేవుడు సెలవిచ్చినాడు, కనికరము చూపు వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు అని. కానీ ఇటువంటి వారి ఎడల కనికరం చూపిస్తే, ఇటువంటి వారి ఎడల మనము కనికరం చూపిస్తే ఏం జరుగుతుంది? వాళ్ళ వల్ల ఇంకో నలుగురు చెడిపోతారు. నలుగురు నలభై మంది అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి do not spare them. అటువంటి వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో నువ్వు భరించవద్దు. అపోస్తులుడైన పౌలు భరించలేదు. ఎందుకంటే వాళ్ళు పడదోసే వాళ్ళు. వాళ్ళ ఎడల కనికరము చూపిస్తే వాళ్ళు నీతిమంతులను పరిశుద్ధులను కూడా పాడు చేసేవాళ్ళు. అందుకే అటువంటి వారి ఎడల నేను ఈసారి మీ యొద్దకు వచ్చినప్పుడు అటువంటి వారి ఎడల కనికరము చూపించను. అంటే మునుపటి నుండి పాపం చేస్తూ పాపమును మానుకోలేక నీతిమంతులను నిందించే వారిని నేను విడిచిపెట్టను, నేను కనికరము చూపించను అంటున్నాడు. నిజంగా కనికరం చూపించకూడదు.
మన జీవితంలో కూడా, ఒక నిమిషం, ఎక్స్క్యూజ్ మీ, మన జీవితంలో కూడా ఎవరి ఎడల కనికరం చూపించాలా, ఎవరి ఎడల కనికరము చూపించకూడదు అనే విషయంలో కొంచెము తెలివి కలిగి మనము ప్రవర్తించాలి. తోడేళ్ల ఎడల కనికరం చూపించొద్దు, అవునా? ఎట్టి పరిస్థితుల్లో కనికరం చూపించొద్దు. గొర్రెల ఎడల కనికరం చూపించాలి. మనము తోడేళ్ల ఎడల కనికరం చూపిస్తే వాళ్ళను వాళ్ళు ఆ గొర్రెలను వాళ్ళు తినేసే అవకాశం ఉంది. వాళ్ళ ఆత్మీయ జీవితాన్ని అపవిత్రం చేసే అవకాశం ఉంది. వాళ్ళను కూడా పాడు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి వారి ఎడల కనికరం చూపించొద్దు. సంఘము బయట ఉన్న వారికి మనము తీర్పు తీర్చాల్సిన అవసరం లేదు. వాళ్ళు క్రీస్తులో లేరు కాబట్టి వారికి తీర్పు తీర్చకూడదు మనం. వారికి తీర్పు తీర్చే పని దేవునిది. మనం ఎవరికి తీర్పు తీర్చాలంటే మన సంఘములో ఉన్న వారికి, మన ఇంట్లో ఉన్న వారికి, మన వాళ్లకు మనము తీర్పు తీర్చుకోవాలా, మనల్ని మనము పరిశుద్ధపరచుకోవాలా, మన ఇల్లు చక్క పెట్టుకోవాలా. దాని తర్వాతనే అవునా మనము ఆలోచన చేయాలి. బయట వాళ్లకు తీర్పు తీర్చే పని మనది కాదు. మన సంఘములో ఎవరు ఇటువంటి వాళ్ళు ఉన్నారు, మన ఇంట్లో ఎవరు ఇటువంటి వాళ్ళు ఉన్నారు, అవునా, మన యొక్క తోటి ఉద్యోగస్తుల మధ్య ఎవరు ఇటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పనే ఇతరులను చెడగొట్టడం. లోకంలో కూడా ఒక సామెత ఉంది, కూసే గాడిదొచ్చి మేసే గాడిదను చెడగొట్టింది. సో చాలామంది వాళ్ళ నోరును అదుపు చేసుకోలేని వాళ్ళు, అవునా, నోటి మీద నియంత్రణ లేని వాళ్ళు, తమ పాపమును మానుకోలేని వాళ్ళు, చాలామందిలో ఈ విషబీజాలు నాటుతూ ఉంటారు. ఒక చెడ్డ విత్తనాలు నాటుతూ, అవునా, వాళ్ళను కూడా పాడు చేస్తారు. అటువంటి వారి ఎడల ఎట్టి పరిస్థితుల్లో కనికరము చూపించొద్దు. అటువంటి వారి నోరు మూపించాలా, అవునా, సాక్షుల ఎదుట వారి యొక్క తప్పును బయట పెట్టాలా, స్థిరపరచాల ఈ పనిని. సో దేవుని కృపలో ఎట్టి పరిస్థితుల్లో సంఘములో, అవునా, చెడు వ్యాపించకుండా, అబద్ధాలు విస్తరించకుండా, ఆధారము లేని నిందలు ఉండకుండా జాగ్రత్త పడాలి. మన ఇంటిని చక్కబెట్టుకోవాల్సినటువంటి బాధ్యతను అపోస్తులుడైన పౌలు ఇక్కడ నిర్వహిస్తున్నాడు. కాబట్టి కనికరము చూపువారు ధన్యులు, వారు కనికరము పొందుదురు అనే విషయము గొర్రెల ఎడల చూపించాలా కానీ తోడేళ్ల ఎడల చూపించకూడదు. వారి మీద కనికరం చూపిస్తే దేవుడు మన మీద కనికరం చూపించాడు. ఖచ్చితంగా మనము అటువంటి వారి ఎడల కఠినముగా ఉండాలి. అటువంటి వారి ఎడల కనికరము చూపించకూడదు. అవసరమైతే అటువంటి వారిని వెలివేయడానికి కూడా మనము వెనకాడకూడదు. ఎందుకంటే వాళ్ళు అమాయకులను అవునా తప్పుదోవలో నడిపించే అవకాశం ఉంది. జాగ్రత్త పడాలి అటువంటి వారి గురించి. మన జీవితాల్లో కూడా ఎవరి ఎడల కనిక కనికరం చూపించాలా, ఎవరి ఎడల కఠినంగా చూపించాలనో మనము దేవుణ్ణి తెలివి అడగాల. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన మన ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తమాంసాల్లో పాలు పంచుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. నైనా పాపుల ఎడల, రోగుల ఎడల, బలహీనుల ఎడల నువ్వు కనికరం చూపించినావు. కానీ మేము దేవుని ప్రజలము, మేము నీతిమంతులము అని చెప్పుకొని నైనా అనేకులను చెడగొడుతున్న పడగొడుతున్న పరిసయ్యుల ఎడల, యాజకుల ఎడల, శాస్త్రుల ఎడల నువ్వు కనికరం చూపించలేదు. వారితో నువ్వు కఠినంగానే ఉన్నావు. అవును తండ్రి, నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి నైనా మేము నీతికి మాత్రమే ప్రభావితమగునట్లు, మంచికి మాత్రమే ప్రభావితమగునట్లు మమ్మల్ని ఆశీర్వదించండి. ఏది చెడ్డ ప్రచారము, ఏది మంచి ప్రచారమో, ఏది సువార్తనో, ఏది అపనిందనో అయినా మేము గుర్తించగలిగినట్లు మాకు మంచి తెలివినివ్వండి. తోడేళ్లను నైనా గొర్రెలను మేము గుర్తుపట్టునట్లు అయినా నీ కృపలో మేము ఎవరి ఎడల కనికరం చూపించాలనో, ఎవరి ఎడల కఠినంగా ఉండాలనో మాకు నేర్పించండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరముగాను, ఈ పాత్రలోనిది మా ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తముగాను ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వసించి రొట్టెను విరుచుట ద్వారా మా ప్రభు అయిన యేసుక్రీస్తు పొందిన గాయములను జ్ఞాపకం చేసుకొని మా ప్రభు అయిన యేసుక్రీస్తు మా నిమిత్తము చిందించినటువంటి రక్తాన్ని మేము అంగీకరించి మా ప్రభు శరీరాన్ని నిజమైన ఆహారముగా మేము తిని మా ప్రభు రక్తాన్ని నిజమైన పానముగా తాగి మేము మీ యందును మీరు మా యందును ఏకీభవించి ఉన్నాం. అవును తండ్రి, నువ్వు ఏ విధంగా పరిసయ్యుల ఎడల ఉన్నావో, ఏ విధంగానైనా దేవుని పేరు చెప్పుకొని అన్యాయముగా ప్రవర్తిస్తున్న వారి ఎడల కఠినంగా ఉన్నావో, నైనా బలహీనుల ఎడల ఏ విధంగా ప్రేమతో వారి జీవితాల్లో కార్యము చేసినావో, మేము కూడా అదే విధంగా ఉండులాగున నైనా నీ కృపను మాకు దయచేయండి. బయట వారికి తీర్పు తీర్చకూడదు నైనా, ఇంటిలో ఉన్న వారికే తీర్పు తీర్చాలని వాక్యం సెలవిస్తున్నది. బయట వారికి తీర్పు తీర్చే పని దేవునిది, మనలో ఉన్న వారికి మనము తీర్పు తీర్చుకోవాలని నేను నీ వాక్యము స్పష్టముగా మాతో మాట్లాడుచుండగా నీ కృపలో ఆ జ్ఞానమును మాకు దయచేయండి, తెలివిని మాకు దయచేయండి, నైనా బుద్ధిని మాకు దయచేయండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ వరకు క్రీస్తులో నిలిచి ఉండి ఆత్మల వివేచన వరముతో సరిగ్గా మాట్లాడులాగున, సరైన నిర్ణయాలు తీసుకొనిలాగున, కనికరము కఠినత్వము ఎవరి ఎడల చూపించాలనో దేవుడు మనకు నేర్పించి మనల్ని క్రీస్తునందు ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all. Praise the Lord. దేవునికి స్తోత్రం. ఆయన కృపా కనికరం బట్టి తిరిగి రేపు ఉదయం మార్నింగ్.